Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఈడెవరో రైతు పట్టుకొచ్చిండు కోడలు, ఎవరో అడుగుతున్నారు కూడా. ఎట్లా రేటు ఇవి? ఏం రేటు? 1,20,000. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి కోడలు? 4 2? ఏది రెండు? అది 2 పళ్ళట, ఇతలది 4 పళ్ళ కోడలట. యా ఊరు మనది? ఎంగలాయపల్లి మండల్, పాన్గల్ మండల్, ఎంగలాయపల్లి, వనపర్తి జిల్లా. బాగోదే పని? ఎంత ఆడుతున్నారు వీళ్ళు? అవు ఎంత ఆడుతున్నారు అటు వీళ్ళు? వీళ్ళు ఎంత ఆడుతున్నారు?
1,00,000 అడుగుతున్నారు, 95.
95 లక్ష ఆడుతున్నారు. మీరు ఫైనల్ ఎంత ఇద్దాం అనుకుంటారు?
1,10,000కి అయితే ఇస్తాం.
1,10,000కి అయితే ఇస్తావు. ఏం పేరు బాబు? నెంబర్ చెప్పు సరే.
96 96 40 86 90 89.
96 40 86 90 89. ఫండ్స్ ఒకటి. ఇది 2 పళ్ళ, అవతలది 4 పళ్ళు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.